రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకపోవటం వల్లనే తెలంగాణలో అభివృద్ధి పనులు పూర్తి కాలేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. మల్కాజ్గిరిలోని అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గల నేరేడ్మెట్ వాజ్పేయి నగర్ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా వాజ్పేయి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ నియోజకవర్గ పర్యటనలో భాగంగా దాదాపు 10 రైల్వే క్రాసింగ్లను పరిశీలించామని, నగరవాసులు రైల్వే క్రాసింగ్ల కారణంగా ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. త్వరలోనే రైల్వే క్రాసింగ్ల సమస్యను పరిష్కరించేందుకు చొరవ చూపుతానని ఈటెల ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఈ పార్లమెంట్ పరిధిలో అనేక రకాల రైల్వే లైన్లు ఉంటాయి. ఒకటి బాంబే లైన్, ఒకటేమో లోకల్ సనత్ నగర్ టు మౌలాలి లైన్, ఒకటేమో మీకు కాచిగూడ నుంచి వెళ్ళి నిజామాబాద్ పోయే లైన్, అనేక లైన్లతో జిగ్జాగ్గా ఉంటుంది. ఇక్కడ ఆర్ఓబీలు కావాలని, ఆర్యూబీలు కావాలని ఎన్నో సంవత్సరాలుగా అక్కడి ప్రజానీకం అంతా కూడా దరఖాస్తు పెడుతున్నారు. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల, కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల, పట్టించుకునే నాదులు లేకపోవడం వల్ల శాంక్షన్ అయినప్పటికీ కూడా ఒక్కోసారి కట్టలేకపోయింది. ఇవాళ మేము పొద్దున్న నుంచి మేడ్చల్ గ్రామంలో ఒక ఆర్యూబి, అదేవిధంగా గౌడెల్లో ఒక ఆర్యూబి, మూడో ఆర్యూబి గుండ్లపోచంపల్లిలో, నాలుగవది ఇవాళ కొంపల్లి దగ్గర, ఐదవది వెంకటాపురం దగ్గర, ఆరవది డౌటన్ చౌరస్తా దగ్గర కల్లు కాంపౌండ్ కాడ, ఏడవది ఇలా కొంపల్లి సుచిత్ర కాడ, ఎనిమిదవది వినాయక నగర్లో, తొమ్మిదవది ఇవాళ వినాయక నగర్ వాజ్పేయి నగర్లో, అదేవిధంగా ఇంకా రెండు మూడు ఈ నేరేడ్మెట్టు ప్రాంతంలో ఇంకా రెండు మూడు ఆర్యూబీలు కావాలని చెప్పి మేము ఇవాళ మొత్తం సికింద్రాబాద్లో ఉన్నటువంటి హయ్యర్ అథారిటీస్ అంతా కూడా వాళ్ళతో పాటుగా మేము కూడా ఫీల్డ్ విజిట్ చేసి స్థానికంగా ఉండే ప్రజల యొక్క అభిప్రాయాన్ని, వాళ్ళ అవసరాన్ని మేము ఐడెంటిఫై చేసుకొని తప్పకుండా త్వరలోనే ఈ అన్ని సమస్యలు శాశ్వత పరిష్కారం చేసే మార్గం వెతకాలని చెప్పి అనుకుంటా ఉన్నాం.